నడిగి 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 కాలం ఎంత మారను, కాలం ఎంత మారను. ఎనకడి పెద్ద అయ్యలంతా,
ఏం చేసిర్రు?
ఎనకడి పెద్ద అయ్యలంతా అంచుతోటి కట్టుకొని ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా, ఈనాడు తమ్ములంతా, ఈనాడు బామర్దు.
లేవట్టెత్తే రెండు అక్కలు కావాలి ఇవ్వడానికి కూడా కుమరం పులి That is మొన్న మొన్న ఓ లంచ కొడుకు జ్వరం వచ్చిందిరా.
That is మొన్న. మొన్న మొన్న నీకు రోజు జ్వరం వస్తుంది.
ఈనాడు అన్నలంతా, ఈనాడు తమ్ములంతా ఇరుకులాగులతోటి ఇబ్బందుల పడ్డరు, ఇబ్బందుల పడ్డరు.
వాళ్ళేం చేస్తారు? వాళ్ళేం చేస్తారు?
ఆనాడి కోడళ్ళు మంచాల మీదికి కంచాలన్నీ ఇస్తారు, అందేదా కంచాలన్నీ అందేలేదు.
వాళ్ళేం చేస్తారు కోడాళ్ళు?
ఈనాడు కోడళ్ళు అత్తనాడు గుంతుకొచ్చి రెండు పెట్లు పెట్టి ఇంత సిద్ధులు పెట్టి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
వాళ్ళేం చేస్తారు?
నడిగి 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 కాలం ఎంత మారను. ఆనాడు మరణలు బావలు వస్తుంటే వాళ్ళు పనులేమంటారు.
వాళ్ళేం చేస్తారా?
No something wrong, no gap.
ఏం చేస్తారు అంటే దగ్గర
దగ్గర మనట
లేదు లేదు, don't touch me, దూరం ఉండు. అమ్మో వద్దు బావా ప్లీజ్. అమ్మో నా మైండ్ ఆప్షన్ చేస్తుంది విష్ణులో.
మొత్తం
ఆనాడు మరదళ్ళు, ఆనాడు మరదళ్ళు బావలు వద్దంటే వాళ్ళు బంధువులు నిలబడ్డారు. అమ్మో బంధువులు నిలబడ్డారు. ఈనాడు మరదళ్ళు బావలు వద్దంటే వాళ్ళు కుర్చీలు కూర్చుండి వాళ్ళు పేపరు చూస్తున్నారు, పేపరు చూస్తున్నారు.
ఏం చెప్తారు?
ఎవరు పడతారు
అదే గుల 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 మామిడోలలా.
అదే
ఆ భర్త బేటీకి ఆ భర్త బేటీకి రానే వచ్చేరా.
మనీ అయ్యా నాయవాడు ఫస్ట్ అయింది ఇవాళ పక్క పడతా.
భార్య అంటే ఒక ఇట్లుండాలి. నిన్న మొన్న తయారుగా తయారు అంటే పాత చీర కట్టుకుని ఊళ్ళకెళ్ళి వస్తా అంటే ఊళ్ళో మందంతా ముక్కు మీద ముక్కు ఎందుకు వేసుకుంటారు?
ఊళ్ళో ఉన్న మంది అంతా ముక్కు మీద వేసుకొని చూసి వేసుకోరానయ్యా, దొరంటే దొరలెక్కున్నావు, తెల్ల అంగి తెల్ల దోది కట్టుకొని మంచిగా వాడపడి పోతాంటే దొర కొడుకులు ఎక్కున్నావు. దొరసాను కూడా చూసినావు. ఇవాళ ఏలేక ఏలేక ఇచ్చింది ముడతలు పట్టిన చీర కట్టుకొని వస్తాను,
ఏ మనదేరా బామ్మది.
ముద్దలు పట్టిన చీర కట్టుకొని వస్తాంటే ఊళ్ళో ఉన్న మంది అంతా అందరూ అనయ్యా.
ఆయన గీసీలు ఎక్కడ మన ఇంట్లో?
ఓ సోప్తో రాకు మొత్తం బీరాకు.
గత భయపడతాడు.
అయ్యో ఆట ఆడిస్తున్నావు అసలే ముగ్గుల పెళ్ళాను అసలే పోస్తలేవు కదా.
భర్త తెలియదు తక్కువ దగ్గి మింగ బలం ఉంటుంది
నీకు ఆసరు ఉంటది కథ అయిపోయేదాకా.
కదా. మరి బండికి ఇదే రేట్లు.
ఓ ఇగో అవి రెండు అవే ఇక పక్క పంట పక్క పంట కూర్చోరా.
ఇదే
ఇది నడుస్తుంది అక్కడ.
ఏ ఏందే పావుచేరు అందిత కథవేనే.
భార్య భర్తలు కొలువు తీరినారు. బండల కొలువు తీరిరి మాయమ్మ.
ఓ దేవా
ఓ దేవాని
ఇవరకే కొడతారు.
బండి కడితే నడవలేదు, బండి కడితే నడవలేదు.
నడవనెట్లు ఉండి ఎందుకు రోయ్యా బండి కడితే నడవనెట్లు
మరలిచి
ఈ మాట చెప్పని శోభలు ఎందుకు రోయ్యా మనవిచ్చి మాట చెప్పని మాట చెప్పని శోభలు ఎందుకు రోయ్యా మనవిచ్చి మాట చెప్పని
మరలిచి మాట మరలిచి మాట చెప్పని అమ్మయ్యకు అన్నం పెట్టని
పెట్టని కొడుకులు ఎందుకు రోయ్యా
అన్నం పెట్టని.
పోతానవా? పోతానవా?
అత్త మామకు గంజి పోయని కోడళ్ళు ఎందుకు రోయ్యా, అత్త మామకు గంజి పోయని కనుసైగా
ఇలా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కరసరిగా తెలుసుకొని
ఊరంటూ వాసేనా తోటలేనా.
ఉల్లి తోటలేనా?